నెగటివ్ ఆలోచనలు ఆకాశంలో మబ్బుల్లా ఉంటాయి. అవి మన మనసుల్లోకి వస్తాయి, మన ఆనందం మీద నీడలు వేస్తాయి. కానీ ఆ మబ్బులు శాశ్వతం కాదు. అవి తరచుగా కదిలిపోతాయి. మీ మనసును స్పష్టంగా ఉంచి ఆ లోపల ఉండే వెలుతురు ఎలా వెలుగుతో చేస్తుందో నేర్చుకుందాం. కొన్నేళ్ల క్రితం ఒక రైతు నన్ను కలిశాడు. అతడు తన పొలంలో కలుపు మొక్కల గురించి చాలా బాధపడ్డాడు. ఎంత వేశాడో ఆ కలుపు తిరిగి పెరిగిపోయింది. ఒకరోజు అతడు ఆ కలుపు మొక్కలపై కాకుండా మంచి పంటలను పెంచడానికి దృష్టి పెట్టాడు. పంటల కోసం మట్టిని మెరుగుపరచడం మొదలుపెట్టాడు, నీళ్లు పెట్టాడు. ఇక ఆ కలుపుకు స్థలం దొరకలేదు. నెగటివ్ ఆలోచనలు కూడా అలాంటివే. మనం వాటిపై ఎక్కువ శ్రద్ధ పెట్టినంత కాలం అవి బలపడతాయి. కానీ మన ధ్యాసను సానుకూలతపై కేంద్రీకరించినప్పుడు మన లోపల సంతోషం వికసిస్తుంది. మొదటి దశ అవగాహన. మనం చాలాసార్లు నెగటివ్ ఆలోచనలతో దిగజారిపోతున్నామో గ్రహించలేము. ఒక్కసారి ఆగి, నేను ఎందుకు ఇలా అనిపిస్తోంది అని నిన్నడుకోండి. అవగాహన చీకటిలో దీపంలాంటిది. ఇది మీ ముందున్న దారిని చూపిస్తుంది. ఒక నెగటివ్ ఆలోచనను గుర్తించినప్పుడు దాన్ని యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. యుద్ధం దానికి ఎక్కువ శక్తిని ఇస్తుంది. దాని స్థానంలో సానుకూల ఆలోచనలను నింపండి. రెండవ దశ, మీరు నెగటివ్ ఆలోచనను సానుకూల ఆలోచనతో భర్తీ చేయాలి. ఒక బురద నీరు నిండిన మట్టికుండను ఊహించండి. దానిలో మెల్లగా స్వచ్ఛమైన నీటిని పోస్తే అది చివరికి స్పష్టంగా మారుతుంది. అలాగే మీ మనసును కృతజ్ఞతతో నింపండి. మీ జీవితంలో ఉన్న ఆశీర్వాదాలపై దృష్టి పెట్టండి, అవి చిన్నవైనా సరే. కృతజ్ఞత నెగటివిటీకి అత్యంత శక్తివంతమైన ప్రత్తి. మూడవ దశ, సానుకూల వ్యక్తులతో కాలం గడపడం. మీరు కలుసుకునే వ్యక్తులు మీ ఆలోచనలను ఆకారంలో పెడతారు. మీకు ఉత్తేజం కలిగించే వారితో గడపండి. సంతోషం తెచ్చే పుస్తకాలను చదవండి. ఆనందాన్ని ఇస్తే చర్యల్లో పాల్గొనండి. చివరిగా మనస్ఫూర్తి సాధన చేయండి. గతం గురించి పశ్చాత్తాపం, భవిష్యత్తుపై భయం నెగటివ్ ఆలోచనలను పెంచుతాయి. కానీ జీవితం ప్రస్తుతంలో జరుగుతుంది. ఈ క్షణానికి మీ దృష్టిని తీసుకురండి. లోతుగా శ్వాసించండి. పువ్వుల సౌ